హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మాని పాపకైతే హెయిర్ కటింగ్ చేపిద్దాం అనేసి అయితే వెళ్తున్నామండి. ఉంటుందో ఉండదో తెలియదు. ఇంతకుముందు కూడా టూ టైమ్స్ వెళ్ళేసి లేరు అనేసి వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి నాకు తెలిసి ఒకటే ఉండే, అంతకుముందు నాకు ఒకటే తెలిసి ఉండే, ఈ మధ్య తెలిసిందనమాట ఇద్దరు ఉన్నారనేసి. సో ఒకరు కాకుండా ఒకరికి వెళ్దాం అనేసి అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, ఇప్పటికీ కుదిరిందనమాట. హెయిర్ ఒక రెండు మూడు సార్లు ఇప్పుడే కట్ చేస్తాం కదండి, పెద్దగా ఎదిగినాక కట్ చేయడానికి ఆప్షన్ ఉండదు. అంటే స్టైల్ స్టైల్ కట్ చేస్తారు, చిన్న చిన్న కట్ చేయడం అవ్వదు కదా. ఇప్పుడైతే చిన్న కట్ చేద్దాం, సమ్మర్ కూడా వచ్చింది కదా, ఇప్పుడే జుట్లు ఎందుకు అనేసి తీసుకెళ్తున్నాం అన్నమాట కట్ చేస్తానికి. సో చూస్తూ ఉండండి మానిపాప హెయిర్ స్టైల్ ఎలా ఉంది ఏంటో అనేసి చెప్పాలి చూ అయ్యాక. ఇక్కడ వచ్చేసి ఒక చెట్టు ఆల్రెడీ ఇంతకుముందు చూపించానండి. ఇది వచ్చేసి ఈ పువ్వు తితుడి తాత తాత ఒక పైసి రేకుంటే నీకుండు టాప్ అనేసి ఇక్కడ ఒకటి ఉంటుంది అనమాట. చిన్నప్పుడు ఆడేదాన్ని. ఇంకా ఒకసారి చూపించిన కదా, ఆమె బాగా గుర్తు పెట్టేసుకొని ఎక్కడ కనిపించినా మాత్రం వదలట్లే అనమాట. మా ఇంటి కింద ఉందన్నమాట, చాలా ఉన్నాయి. ఎప్పుడు బయటకు వచ్చినా కూడా కంపల్సరీ అది పట్టుకొని ఆడుతూ ఉంటుంది, ఇట్లా అంటూ ఉంటుంది అనమాట.
ఓపెన్ చేసింది అమ్మాయి అనుకుంటాం. ఎప్పుడు వచ్చినా క్లోజ్ క్లోజ్, నా అవసరానికి వచ్చినా క్లోజ్ క్లోజ్ అంటారు. అది మేఘన బ్యూటీ పార్లర్ అనమాట. ఎప్పుడు ఇక్కడికి వస్తాం అనమాట. సో ఇప్పాలి, చెప్పులు ఇప్పాలి. పద చెప్పు, కట్ చేయమని చెప్పాలి, ఓకేనా? చెప్తావా? సరే. ఏం పట్టుకోవద్దు దాన్ని, కరుస్తుంది, ఓ ఆయి చేస్తుంది. ఇక్కడ చేసింది నన్ను తెలుసా? అటు సైడ్ చూడు, ఆ మిర్రర్కి వెళ్ళి చూడు ఒకసారి. అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఇక్కడ వచ్చేసి కటింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ వచ్చేసి ఏజ్ అడిగారనమాట. ఫోర్ అండ్ హాఫ్ అనేసి కొంచెం అబద్ధం చెప్పాను. ఫైవ్ ఉంటేనే చేస్తారట. అంతకుముందు ఒక్కసారి అడిగాను నార్మల్గా, చేస్తారా ఎంత ఏజ్ ఉండాలి అనేసి అంటే ఫైవ్ ఇయర్స్ అనేసి అన్నారు. అప్పుడు టూ అండ్ హాఫ్కి ఏమో అడిగినామన్నమాట. ఇక మళ్ళీ చేస్తుందో చేయదో త్రీ అని చెప్తే ఫోర్ ఇప్పుడు పడ్డాయిలేండి, కానీ చేస్తుందో చేయరో అనేసి ఇక ఇప్పుడైతే ఫైవ్ అనేసి చెప్పాను అనమాట. అదే ఫోర్ అండ్ హాఫ్ అని చెప్పాను. కూర్చుంటుందా లేదా అనేసి అన్నారనమాట. కూర్చుంటుంది ఏం కాదు చేయండి అనేసి అన్నాను. అంటే ఆమె నాకు కూడా డౌట్ అయి ఉండే కూర్చుంటుందో చేసుకుంటుందో లేదో అనేసి, కానీ చాలా చక్కగా చేసుకుందనమాట. ఆమె ఎట్లా చెప్తే అట్లా అనేసి చేసుకుందనమాట. కదలను కూడా కదలట్లే. పాప ఏమనుకుంటుందో ఏమో, ఆమెకు చిరాకు లేస్తుంది హెయిర్ అంతా ముందుకేసేసరికి. కానీ ఈమెకు కూడా నాలాగనే చాలా పల్చగా ఉన్నదండి హెయిర్ వచ్చేసి. స్టార్టింగ్లో పుట్టినప్పుడు మంచిగా రింగులు రింగులు హెయిర్ ఉండే, మంచిగా మా ఆయనది వచ్చిందేమో అనేసి అనుకున్నాను. కానీ ఇప్పుడు మొత్తం పల్చగా అయిందనమాట. గుండు చేయించినాక మళ్ళీ మొత్తం పల్చగా అయిపోయిందనమాట. నాలాగనే వస్తుంది హెయిర్ తనకు కూడా.
ఇక్కడ వచ్చేసి అయితే కటింగ్ అయితే ఫైనల్గా అయిపోయింది. నేను బాయ్స్ హెయిర్ స్టైల్ నార్మల్గా ఉంటుంది కదండి, సో అలా చేయమనేసి అన్నాను. తను వచ్చేసి సేమ్ అలానే అనేసి అంది. లాస్ట్కి వచ్చేసరికి చూడండి బేబీ హెయిర్ కట్ అనేసి ఇగో ఇలా వేసింది మొత్తం చిప్ప కటింగ్ అంటారు కదా. నాకు ఎందుకో నచ్చలేదు. ఆమె హెయిర్ పల్చగా ఉంది కదా, ఆమెకు సెట్ కాలేదు అనిపించింది అనమాట. చూడండి బట్టతల ఎట్లా కనిపిస్తుందో ఆమె హెయిర్ తడిస్తే చూసిరు కదా.
హెయిర్ డ్రై అయ్యాక మంచిగా వస్తుంది.
ఇంకా ఫైనల్గా అయితే ఇదండి కటింగ్ అయితే అయిపోయింది.
పప్పకు ఫోన్ చేద్దాం, ఓకేనా? బాగుందా? చాలా చేసి వద్దు పా, కట్ చేయించుకున్నావు కదా, తర్వాత వస్తుంది. ఏయ్ అట్లా పోవద్దుగా, లాల చేసినాక పోదు. దా చీట్ కుడుతుంది కదా, అంతా కుడుతుంది కదా నీకు, చెప్తున్నా నీకు. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసినాం. మాణిపాప హెడ్ బాత్ కూడా చేసింది అనమాట. ఆమె హెయిర్ చాలా తిన్నగా ఉండడం వల్ల ఇలా వచ్చిందనమాట. బేబీ కటింగ్ అంటే ఇక ఇలా చేసేసారు. నీ హెయిర్ బాగుందా? మంచిగా కూర్చుంది. వెనక చూపెట్టు, ఐస్ క్రీమ్ ఇస్తా అవుతుంది, ఐస్ క్రీమ్ ఇస్తా అవుతుంది. ఇంకో పల్చగా ఉండేసరికి కొంచెం ఈమెకు ఈమెకైతే సెట్ కాలేదు. మరి ఏం చేస్తా, కొన్ని రోజులు అయితే పెరుగుతుందిలేండి, ఫాస్ట్ ఫాస్ట్గా పెరుగుతాయి కదా. సమ్మర్ ఇదైతేనే బెటరు ఆమెకు కూడా. ఓకేనా? ఎలా ఉందో చెప్పండి మా మాణిపాప హెయిర్ కటింగ్. నీకు నచ్చిందా హెయిర్ కటింగ్? బాగుందా? నచ్చిందా? సూపరా? చెప్పు, బాగుందని చెప్పు. బాయా.